రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆదాయం చాలా అవసరం అంటారు.
డెఫినెట్గా ఆదాయం పెరగాలి సార్. ఆదాయం పెరగ
అలాగే అప్పులు కూడా కొంచెం శృతి మించకుండా పరిధి మేర ఉంచుకోవాలంటారు. రాష్ట్రాల పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటారు? ఉమ్మడి తెలుగు రాష్ట్రాలుగా ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఏమనిపిస్తుంది? ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎట్లా ఉంది?
లేదండి, ఆంధ్ర పరిస్థితి డెఫినెట్గా బాగాలేదు సార్, ఖచ్చితంగా బాగాలేదు. అంటే డెవలప్మెంట్ డెవలప్మెంట్ రావటానికి కూడా అవకాశాలు ఎక్కువ కనిపించట్లేదు ప్రస్తుతానికి. మనకు వచ్చే ఇన్కమ్ కూడా పెద్దగా కనిపించట్లేదు యాక్చువల్గా. సెకండ్ థింగ్ is planning కూడా కరెక్ట్గా లేదండి. అంటే ఉన్నదాన్ని రిసోర్సెస్ని జాగ్రత్తగా తీసుకొచ్చి డెవలప్ చేయాలి, step by step step by step develop చేయాలి అనే భావం ఎక్కడ కనిపించట్లేదండి. అసలు యాక్చువల్గా ఆ విషన్ డెఫినెట్గా లేక ఏ గవర్నమెంట్ కన్నా విషన్ కానీ మిషన్ కానీ లేకపోతే మీకు there should be goal ఉండాలి, ఒక విషన్ ఉండాలి, ఒక మిషన్ కూడా ఉండాలి. ఇవన్నీ బ్యూరోక్రాట్స్ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కానీ మరి ప్రభుత్వం చేయించగల చేయించుకోగలగాలి వాళ్ళ చేత.
వాళ్ళ చేత చేయించుకోగలరు.
చేయించుకుంటే మన దగ్గర bureaucrats, excellent bureaucrats, well well trained I A S officers ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఎందుకు చేయరు? డెఫినెట్గా చేస్తారు. కానీ వాళ్ళకు కూడా మనం అవకాశం ఇవ్వట్లేదు. పోనీ
అంటే వాళ్ళని ఎలా చూస్తున్నారు ప్రజాప్రతినిధులు? బేసిక్గా ఐఏఎస్ ఐపీఎస్ని ఎలా చూస్తున్నారు అంటారు మీరు గమనించింది?
అంటే ప్రజా అంటే మేము చెప్పిందే మీరు వినాలనే భావంతో వచ్చేసారు అందరూ. అదే కరెక్ట్ అని కూడా జనరల్గా అనుకుంటున్నారు పొలిటీషియన్స్. అది కరెక్ట్ కాదు. అది ఒక విషయం యాక్చువల్గా కరెక్ట్గా చెప్పాలనుకుంటే చీఫ్ మినిస్టర్ వదిలేస్తే I A S officer is very powerful అండి, చాలా పవర్ఫుల్ అసలు. ఇప్పుడు ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా అల్టిమేట్గా ఫైల్ మీద సంతకం పెట్టేది ఐఏఎస్ ఆఫీసరే. అది పెడితేనే మూవ్ అవుతుందండి. ఒక మినిస్టర్ వాళ్ళు ఒక మినిస్టర్ మినిస్టర్ కూడా సంతకం పెట్టాడు, ఐఏఎస్ ఆఫీసరే సంతకం పెట్టారు. ఏ కారణం చేత ఆయనకి నచ్చలేదని ఫైల్ పక్కన పెట్టేశాడు అనుకోండి, అసలు జరగదు అది. ఆ ధైర్యం ఉంటే ఐఏఎస్ ఆఫీసర్స్ కొంతమంది అదే చేస్తారు, నచ్చలేదు. ఐఏఎస్ ఆఫీసర్ పని ఏంటంటే ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు దీంట్లో ఉండే అడ్వాంటేజెస్ ఇవి, డిసడ్వాంటేజెస్ ఇవి, ఇవి అవన్నీ నిర్ణయం చేసి ఏం చేస్తే బాగుంటుందని ఖచ్చితంగా సలహా ఇవ్వాల్సిన బాధ్యత మట్టుకు ఐఏఎస్ ఆఫీసర్. అది ఇచ్చిన తర్వాత అది దాంట్లో మీరు కమిటీలో యాక్సెప్ట్ చేసుకుని అప్పుడు దాన్ని వాళ్ళు తీసుకెళ్ళి సంతకం చేసినట్టయితే డెఫినెట్గా ఉంటుంది. సో మినిస్టర్ కనుక సంతకం పెడితే ఉండదు. అంచేత ఏ కారణం చేత వాళ్ళు ఏమైనా అడిగితే మినిస్టర్ని రాయమంటారు, కింద నోట్ రాయమంటారు.
నోట్ రాయమంటారు.
కానీ ఆ చీఫ్ మినిస్టర్ మటుకు is powerful, whatever he says chief minister చేసింది ఖచ్చితంగా జరిగితే.